వాళ్ళ నాన్న సకరంగా పుట్టినింటే చంద్రబాబు గారు కానీ, పప్పు గాడు కానీ, వాడు పవన్ కళ్యాణ్ గాడు కానీ, ఎవడైనా కానీ సకరంగా పుట్టింటే సకరంగా ఓట్లు జరపమను.
ఎవరు? సరే, నిజంగా జరగలేదా ఎలక్షన్?
ఎవడు వేసినాడయ్యా? ఎవడు వేసినాడు? ఎవడు వేసిన వాళ్ళు చెప్పు. యా పల్లెల్లో వేసినారు నాకు చెప్పు.
అందరూ కూడా ఏంటి కూటమి ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటావు, ఇప్పుడు ఎలా ఉందంటావు?
అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఒక విధంగా ఉన్నది, పిల్లలకు అది ఇది ఇచ్చినాడు. ఇప్పుడైతే ఏంది లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏదన్నా పోలీస్ స్టేషన్లకి వినా కానీ, ఇంకో స్టేషన్కి వినా కానీ వాళ్ళ ప్రభుత్వం కానీ చేస్తున్నారు. లేదనిలే,
అందరు సమానంగా చేయట్లేదా?
ఏంటి చేయలేదు. ఇప్పుడు ఇందాకగానే నేను స్టేషన్లో పులివెందుల స్టేషన్లోకే పోయినా, వాళ్ళు కానీ ఎంఆర్ ఆఫీస్ కాడికి కానీ పోయినా, ఆయన కానీ ఏంది లేకుండా చేస్తున్నాడు. అది
మరేంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఇది సుపరిపాలన తొలి అడుగేసాము, 6 గ్యారెంటీ పూర్తి చేసాము అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎట చేసినాడు, ఏ విధంగా చేశాడు అది కానీ చెప్పాలి కదా. ఏదైనా కానీ చేసినాడు అంటే అది కానీ చెప్పాలి కదా.
ఏం చేయలేదా?
ఎట్టెట్ట చేసినాడు అది కానీ తెలియాలి కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో రక్తాన్ని పాలించాడు, నేను ఈ రాయలసీమ నీరు ఇస్తున్నాను అని చెప్తున్నాడండి.
11 ఏళ్ళ ఉండి మా మామ చనిపోయి 11 ఏళ్ళు అయింది. అది 11 ఏళ్ళు అయింది. అది ఇప్పటికీ వాళ్ళ ప్రభుత్వంలోనే చనిపోయినది మా మామ. అది కానీ ఇప్పటికి ఏంది వాళ్ళు ఏం చేయకోకుండా ఇప్పుడు ఎంఆర్ఆ ఆఫీస్ కాడికి పోతే అది లేదు ఇది లేదు ఇంకో కథ ఏంది అవి చేస్తున్నారు. ఇప్పుడు ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ దానికి రెస్పాన్సే లేకుండా చేస్తున్నారు.
ప్రభుత్వం ఏం చేయట్లేదు ఎవరికి.
ఏంటి చేయలే. ఇప్పుడు స్టేషన్ల కాడికి పోతే నిన్నైనాక బొమ్మల కాడికి కానీ వాళ్ళ దౌర్జన్యం ఏంది కానీ పక్కన వాళ్ళది ఏం లేదు.
ఏం లేదు. మరి జగన్ అసలుకి జగన్ గారు ఉన్నప్పుడే లా అండ్ ఆర్డర్ బాగాలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాక శాంతి భద్రతలు కానీ విఘాతం కలిగించుకుని బాగా చేస్తున్నాం అంటున్నారు కదా.
అన్నీ శాంతి మాత్రంగా ఉన్నాయి. అంతా వాళ్ళది రాజ్యం. ఆ రాజ్యం పరంగానే చేస్తున్నారు. ఇంకేం చేస్తున్నారు?
మరి పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, ఇంకా అయిపోయింది జగన్ గారి ప్రభుత్వం అంటున్నారు ఏంటి?
వాళ్ళ నాయనగారు ఉన్నారు కదా, చంద్రబాబు నాయనగాడు.
అర్జున్ నాయుడు.
వాళ్ళ నాయనగారు రావాల రాజశేఖర రెడ్డి పోవాలంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఎట్టున్నది? బాగున్నది.
అవును.
బాగున్నప్పుడు ఇప్పుడు ఎట్టయితుంది అది? వాళ్ళ ఆయనతో కొట్టాలి లేక జగన్మోహన్ రెడ్డి మీద అన్నీ అపతాలు చేసుకుంటా ఇంకోటి చేసుకుంటా కాదు అది.
కాదు.
ఇప్పుడు ఏదైనా కానీ ఈ పల్లెల్లో వానికి ఏదన్నా ఉన్నే
ఏంటి మొన్న ఈ మధ్యన జడ్పీటీసీలు ఓడిపోయారంట వైసీపీ వాళ్ళు, ఇక్కడ అసలు జగన్ పని అయిపోయింది, ప్రభుత్వం పని వైసీపీ అంటున్నారు ఏంటి?
అయిపోయింది. వాళ్ళ నాన్న సకరంగా పుట్టినింటే చంద్రబాబు గారు కానీ, పప్పు గాడు కానీ, వాడు పవన్ కళ్యాణ్ గాడు కానీ, ఎవడైనా కానీ సక్కరంగా పుట్టింటే సక్కరంగా ఓట్లు జరపమను.
ఎవరు? సరే, నిజంగా జరగలేదా ఎలక్షన్?
ఎవడు వేసినాడయ్యా? ఎవడు వేసినాడు? ఎవడు వేసిన వాళ్ళు చెప్పు. యా పల్లెల్లో వేసినారు నాకు చెప్పు.
అందరూ కూడా ఏంటి 30 ఏళ్ళ నుంచి ఓటేయడానికి రావట్లేదు, ఇప్పుడు వచ్చారు ఓటేయడానికి అని చెప్పి అంటున్నారు కదా.
వాళ్ళ అమ్మని దెంగినోడు వచ్చినాడా? వాళ్ళ అమ్మని దెంగినోడు.
ఆ! మరేంటి పవన్ కళ్యాణ్ అంటున్నాడు జగన్ ఇంకా 11 కాదు 1 పరిమితం చేస్తాను, జగన్ అయిపోయింది పని అంటున్నాడు ఏంది?
నేను ఒకటి చెప్తుంటావా?
పవన్ కళ్యాణ్.
నేను ఒకటి చెప్తాను.
ఆ!
వాడు ఏందో సినిమాలు చూసుకుంటా వాని కథ, వాని పవన్ కళ్యాణ్ గాడు అనేది ఇంకొకటి అనేది, ఈ పోలీసులను పెట్టుకొని ఇంకొకటి చేసుకుంటా ఇంకొకటి చేసుకుంటా వాని యాతలు ఏం, నా యాత ఏం పీకలేడు వాడు.
ఆ! హ్మ్.
నా యాత కానీ పీకలేడు వాడు.
ఓకే. అంతేనంటావా?
అంతే.
మరి జగన్ ఏం పనులు చేయలేదు, అభివృద్ధి చేయలేదు, చంద్రబాబు నాయుడు
ఇప్పుడు మేము ఎంటర్ అయినాం అనుకో, నిజం వాస్తవంగా వీళ్ళు అవి నిలబెడుతున్నారు, అవినాష్ రెడ్డి గారు నిలబెడుతున్నారు.
ఆ! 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 అంటే ఈసారి ఎలా ఉంటదంటావు ఎలక్షన్ వస్తే ఈసారి పులివెందుల్లో ఎలా ఉంటది గెలుపు?
పులివెందుల గెలుపు అంటే వాళ్ళు సక్రంగా చేసుకుంటే వాళ్ళ అమ్మగారికి పుట్టినట్టే.
ఆ! ఆ!